Young people, and you are the future of nation. And today it gives me immense pleasure to come and interact with you on this august occasion. And it's lovely to see all the dressed up kids, the future leaders. చాలా మంది మీ దగ్గర నుంచి ఈ అల్లూరి సీతారామరాజులు, భగత్ సింగ్లు, నేతాజీ సుభాష్ చంద్రబోస్లు, గాంధీలు మీలో కూడా ఉంటారు. వాళ్ళు కూడా ఒకప్పుడు ఇట్లాగే చిన్న పిల్లలు, వాళ్ళకు కూడా చాలా మంది ఆదర్శంగా ఉండుంటారు. వాళ్ళకు కూడా అలాంటి డ్రెస్సులు వేసుకున్నారు. వాళ్ళ భావాలు కూడా మీరు పుణికి పుచ్చుకొని you should also turn them into your role models because of their sacrifices, because of their selflessness, because of their discipline, because of their commitment to the nation. Today we are here standing free without any foreign power holding their will against us. We are free. The freedom, we can live with anything. Sacrifices కానీ, వాళ్ళు చూపించిన డిసిప్లిన్ కానీ, దాన్నంతా మనము ఈరోజు ఈ దేశానికి, మన ప్రాంతానికి, మన రాష్ట్రానికి, మన జిల్లాకి, మన ఊరికి, మన కుటుంబానికి ఎలా అప్లై చేయాలో ఆలోచించాలి. మీరు మీరు అందరూ చాలామంది మంచి తెలివైన వాళ్ళు ఉంటారు. Every one of you is a bright kid inside and you have lots of talent, and I would urge all of you to use your talent for the service of nation and dedicate it to the service of nation. అందుకే బాగా చదవండి, బాగా డిసిప్లిన్గా మెలగండి, మంచి వాల్యూస్ నేర్చుకోండి. మన చుట్టూ ఉన్న సమాజం, మిగిలిన స్కూల్స్కి మీ స్కూల్స్కి ఒక డిఫరెన్స్ ఏమంటే, you are part of the police school. So police is a discipline force. So మీరు కూడా పోలీస్ స్కూల్లో చదువుతున్నారు కాబట్టి మీ దగ్గర ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ ఆఫ్ డిసిప్లిన్ కనపడాలి, extra amount of dedication to the service and society కనపడాలి. అండ్ రేపు పొద్దున కూడా మీరు చదివే ప్రతి చదువు కూడా ప్రభు మన దేశానికి, రాష్ట్రానికి ఉపయోగపడేలాగా ఆలోచన చేయండి. And I wish you all the best. I would see many I A S, I P S officers out of you, పెద్ద పెద్ద సైంటిస్ట్, పెద్ద పెద్ద డాక్టర్స్. ఈరోజు చాలామంది చిన్న చిన్న మంచి కాస్ట్యూమ్స్ వేసుకుని డ్రెస్సెస్ వచ్చారు. ఫ్యూచర్లో నేను ముసలాడయ్యాక మీరందరూ మంచిగా డాక్టర్లు అయ్యి, పోలీసులు అయ్యి నాకు కనపడాలి. కనపడతారా? How many of you will become doctors? Engineers ఎంతమంది? ఐపీఎస్ ఆఫీసర్స్ ఎంతమంది? ఐఏఎస్ ఆఫీసర్స్ ఎంతమంది? ఆర్మీ ఎంతమంది? Very good. And చాలా.